హాయ్ అండి, welcome to my channel Parvathi. ఈరోజు నేను చిన్న కూర సింపుల్గా, ఏం కూర అంటే అది చికెను మనం పచ్చడి పెట్టానండి. అయితే స్కిన్లెస్ పచ్చడి పెట్టాను, నాటుకోడి. దానికి బోన్స్ ఉండిపోతాయి కదండి, ఆ బోన్స్ పులుసు పెడుతున్నాను అనమాట. నాటుకోడి చికెన్ ఇది బోన్స్. అయితే దీనికి కూడా కొంచెం చికెన్ ఉంది, కొంచెం కొంచెం మెత్తందంతా తీసేసి కొంచెం బోన్ తోటి ఉన్నది, కొంచెం మెత్తంది అక్కడక్కడ ఉంది, ఇలా ఉందన్నమాట. సరే, దీన్ని మనం పులుసు పెడదారు, ఓకేనా? చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి మీరు. ఓన్లీ బోన్సే ఇవి, కొద్దిగా ఒక పావు కిలో ఉన్నాయి. నేను ఏం చేశానంటే ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు, 2 ఉల్లిపాయలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి, ఒక 5-6 పచ్చిమిర్చి అవి కూడా కట్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, ఇదిగోండి కొద్దిగా మెంతులేసి ఇలా మనం వేపుకోవాలి. మెంతులు వేసుకోవాలండి, ప్రతి పులుసులో కూడా మెంతులు వేసుకుంటే పులుసు ఫ్లేవర్ మారుతుంది. మీరు కూడా ఒకసారి వేసి చూడండి, మెంతులు వాడిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మీరు మెంతులు వేసుకొని ఒకసారి ట్రై చేసి చూడండి, బాగుంటుందండి ఈ పులుసు. నాటుకోడి కదా, నాటుకోడి పులుసు ఎలా వండుకున్నా బాగుంటుంది. నేనైతే పారం కోడి కూడా పులుసు పెడతాను, అది కూడా బాగుంటుంది. ఇది ఏంటంటే మెత్తందంతా తీసేసి మనం గుజ్జంతా తీసేసి పచ్చడి పెట్టేసాము. బోన్స్ ఉన్నాయి, బోన్స్ పులుసు పెడుతున్నమాట. పులుసులు ఇష్టపడేవాళ్ళు చికెన్ కూడా ఇలా పులుసు పెట్టుకోవచ్చు. పులుసుకైతే పారం కూడా బాగుంటుందండి, నాటుకోడిని. బిర్యానీకి అయితే బొంత కూడా బాగుంటుంది, బాయిలర్ అయితే కర్రీస్ బాగుంటుంది. అలాగే శనగపప్పు చికెన్ వండితే బొంత కోడి కానీ నాటుకోడి కానీ బాగుంటుంది. అలా వండుకోవాలి, ఎందుకంటే బాయిలర్ అనేది మామూలుగా వండితేనే విడిపోతుంది, అలాంటిది బిర్యానీలో వేస్తే మొత్తం పేస్ట్ అయిపోతుంది. నాటుకోడి అయితే గట్టిగా ఉంటుంది కదండి మాంసం, అందుకని బిర్యానీ కానీ పులుసులు కానీ చాలా బాగుంటుంది. బాగా యాగనిచ్చి మనం ఇందులోనే గరం మసాలా పొడి, కారం వేసేసుకున్నాము. పావు కిలో అండి మొత్తం ఇది వేసేసుకున్నాము. ఇందులో సాల్ట్, పసుపు, కొద్దిగా మెంతులేసి అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా వేపేసుకొని ఇప్పుడు మనం చికెన్ పీసెస్ అందులో వేసుకోవచ్చు. అయితే మీ అందరికీ ఒక విషయం చెప్తున్నాను నేను. ఇప్పుడు మామూలుగా ఒక్కొక్క ఇంట్లో ఒకటి అలా కంటిన్యూగా వాడుతూ ఉంటాం. పామాయిల్ వాడారనుకోండి, రెగ్యులర్గా పామాయిలే వాడతాం, లేదా సన్ఫ్లవర్ వాడితే సన్ఫ్లవరే వాడతాం. అలాగే రైస్ బ్రాండ్ ఒక బ్రాండే వాడుతూ ఉంటారు ఆయిల్. అలా కాకోకుండా ఇప్పుడు డాక్టర్స్ కూడా చెప్తున్నారండి, ఈ నెలలో పామాయిల్ వాడామనుకోండి, వచ్చే నెలలో సన్ఫ్లవర్ వాడండి, పై వచ్చే నెలలో రైస్ బ్రాండ్, తర్వాత వేరుశనగ నూనె. నెల విడిచి నెల, నెల విడిచి నెల ఆయిల్ ప్యాకెట్ మార్చండి, మంచిది మనకే. మనం ఎప్పటి నుంచో ఇదే వాడుతున్నాం కదా అని అనుకుంటున్నాము, కానీ సన్ఫ్లవర్ వాడటం కూడా పేగుల్లో క్యాన్సర్ వస్తుందటండి సన్ఫ్లవర్ ఆయిల్ వల్ల. చూసుకోండి ఒక్కసారి, మీరు కూడా వినండి, యూట్యూబ్లో చాలా రకాలుగా చెప్తున్నారు దీని గురించి.
ఓకేనా? మన ఆరోగ్యం గురించే నేను చెప్తున్నాను, చూసుకొని మీరు ప్రతి నెల. అలాగే మన ఒంటికి రాసుకున్న సోప్ కూడా మార్చాలి. ఇప్పుడు ఉల్లిపాయ వేగిపోయింది కదా, చికెను, కారం, మసాలా వేసేసుకున్నాను. అన్నీ రెడీ చేసుకుంటే 10 నిమిషాలు 15 నిమిషాలు అయిపోద్దండి కర్రీ. ఈ చికెన్తో పాటు ఈ కారం మసాలా వేసుకుంటే ముక్కకు పడుతుంది అన్నమాట. ఒక్క లివర్ పీస్ ఉండిపోయింది, నేను ఇందులో వేసేసాను, ఏం కాదు. పచ్చడిలో బాగోదు కదండి లివరు. అయితే లివర్లు కూడా నేను పచ్చడి పెడతాను, అది పిల్లలు ఇష్టంగా తింటారు. కారం తక్కువ వేసి పెడతాను అనమాట. అది కూడా చూపిస్తాను మీకు, ఛానల్లో ఉంటుంది చూడండి. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుంటే సిమ్లో పెట్టి చక్కగా మగ్గుతుంది. మగ్గిన తర్వాత మనం పులుసు వేద్దాం. ఓకేనా? మూత పెడదాం ఫస్ట్. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాం. ఆల్రెడీ నేను ఒకసారి 2 సార్లు కలిపాను, చూసారా? ఆయిల్ సపరేట్ అయిపోతుంది కదా. ఇప్పుడు మనం ఇందులో చింతపండు పులుసు పోసుకోవచ్చు, ఇంకేమి వేయక్కర్లా. అయితే నేను చెప్పాను కదండి మీకు, చింతపండు ఆల్రెడీ పేస్ట్ తీసుకొని ఎండలో పెట్టి పొడాడాను. మెత్తందంతా తీసి గుజ్జు అంతా తీసేసి ఉట్లు ఉంటాయి కదా, ఆ ఉట్లని చక్కగా మనం ఇలాంటి వాటికి యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. ఆ ఉట్లని కొంచెం మనం నానబెట్టి ఈ పులుసు అనేది పిసికి పక్కన పెట్టాను. ఇప్పుడు మనం ఇందులో ఈ పులుసు పోసేసుకోవచ్చు. కారం వేసాను ఇందులో కొంచెం, అందుకని రెడ్గా ఉంది. ఇప్పుడు మనం దీన్ని మరీ పలచగా ఉన్నా బాగోదు, మరీ చిక్కగా ఉన్నా బాగోదు. ఆల్రెడీ చికెన్ మగ్గిపోయింది కదండి, ఇందులో చికెన్ మగ్గిపోయింది కాబట్టి ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. కరెక్ట్గా 5 నిమిషాలు మరిగితే సరిపోతుంది పులుసు. ఒక 3 నిమిషాలు ఐలో పెడదాం, 2 నిమిషాలు సిమ్లో పెడతారు. ఓకేనా? ఒకసారి మనం ఈ టైంలో ఉప్పు చూసుకోవచ్చు, లేదంటే దింపే ముందు కూడా చూసుకోవచ్చు. దీన్ని ఇప్పుడు మనం మళ్ళీ మూత పెట్టేసుకొని కరెక్ట్గా 5 నిమిషాలు మరగనిద్దాం. ఇష్టపడేవాళ్ళు ఎలాగైనా వండుకొని తినచ్చండి. చికెన్ ఎన్ని రకాలుగానే వండుకోవచ్చు, వేపుడు చేసుకోవచ్చు, పులుసు పెట్టుకోవచ్చు, ఇగురు వండుకోవచ్చు, బిర్యానీ చేసుకోవచ్చు. ఎన్ని రకాలుగా తింటాం మనం ఈరోజు చెప్పండి. ఎన్ని రకాలుగా అయినా తినచ్చు. పులుసు అయితే ఎక్కువ మంది ఇంకా రసం పెట్టుకోకుండా అందరు కలిపి తినచ్చు, ఫ్యామిలీ అంతా సరిపోతుంది. చికెన్ వండుకుంటే మరి 2 పనులు అవుతాయి, మళ్ళీ రసం పెట్టుకోవాలి. పులుసు ఇష్టపడే వాళ్ళు ఏదైనా పులుసు తినేస్తారు కాబట్టి మా నాన్నగారు అయితే సముద్రం చేపలు కూడా, ఇగురుండే చేపలు కూడా, సొర్ర కూడా పులుసు పెట్టమనేవారు. ఆయన పులుసు ఇష్టం. మా అమ్మగారు ఏం చేసేవారు, ఇంకా అందరికీ పులుసు పెట్టేసేవారు. మాకు అదే అలవాటు అయిపోయింది. ఇప్పుడు మరిగిన తర్వాత చూపిస్తాను మీకు. 5 నిమిషాలు అయింది కదా, ఇప్పుడు మూత తీసి చూద్దాం.
పులుసు అయిపోయిందండి చక్కగా. చూసారా, పలసగా వేసామా మనం, అయినా ఎలా అయిపోయిందో. చాలా మంచి స్మెల్ వస్తుందండి పులుసు. మనం ఇంట్లో మసాలాలు తయారు చేసుకుంటాం కదండి, ఆ మసాలాలు టేస్టే వేరు. మనం బయట కొనుక్కుంటాం, ఆ మసాలాలు ఏం వేస్తున్నారో మనకు తెలియదు. అది పాడవకోకుండా ఉండడానికి ఎన్ని కెమికల్స్ వేస్తున్నారో మనకు తెలియదు. అయినా ఇన్ని చూస్తున్నా కానీ మనం అవే కొనుక్కుంటున్నాం. ఒక్కసారే బయట కొంచెం కొంచెం కొనుక్కునే బదులు ఒకేసారి మనం ఒక 500 400 పెట్టుకొని ప్రిపేర్ చేసుకుంటే 4 నుంచి 3 నెలల వరకు మసాలాలు మన ఇంట్లో సరిపోతాయండి. అలా ట్రై చేయాలి ప్రతి ఒక్కరు కూడా. ఇన్ని వీడియో చూస్తున్నారా, అయినా సరే మీరు మామూలుగానే కొట్టు మీదే, దుక్క మీద మాంసం, దుకాణం మీద బియ్యం, ఎప్పుడు కూడా అప్పటికప్పుడు కొనుక్కోవటం వేసుకోవటం, ఇది సులువైపోయింది మీకు. హెల్త్కి అంత మంచిది కాదండి. ఇవన్నీ పొళ్ళు పప్పులు అన్నీ నిలవ ఉండడానికి మనకి కెమికల్స్ వేస్తారు, గుర్తుపెట్టుకోండి. టీవీలో చూస్తున్నాం కదా ఎలాంటి మసాలాలు అవి ఎలా బ్రాండ్ చేసేస్తున్నారు చూస్తున్నారు మీరు. బ్యాన్ చేసేస్తున్నారా? అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా బ్యాన్ చేస్తారు చూసారా? మొన్న కిలోలు కిలోలు వేల కిలోలు. దేనికి సరదా కాదు కదా, మోసం, డబ్బుల కోసం అండి. మన ఇంట్లో చేసుకుంటే మనకి ఏ జబ్బులు రావు. పూర్వం ఇంట్లో అన్నీ చేసుకునేవారు పెద్దవాళ్ళు, ఏ నీరసాలు వచ్చేవి కాదు. ఇప్పుడంతా ఫ్యాషన్ అయిపోయింది, కుట్ల మిగిలి తెచ్చేసుకోవటాలు, అలా తెచ్చేసుకోవటం, ప్యాకెట్స్ నింపేసుకోవడం, ఇలా పోసేసుకోవటం, ఇది ఫ్యాషన్ అయిపోయింది. కొన్ని తెలుసుకోపోవడానికి అప్పుడంటే ఇంకా ఏమీ తెలిసేది కాదు. ఇప్పుడైతే టీవీలు ఫోన్లు అన్నీ వచ్చేసాయి. ఇప్పుడు ప్రతిదీ తెలుసు, చిన్న పిల్లలకు కూడా అర్థమవుతుంది. అయినా కానీ చూస్తాం, పక్కన పెడతాం. ఇలా చేసుకోండి అమ్మ, మన ఆరోగ్యం మనమే కాపాడుకోవాలి. చూసారా పులుసు అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు బౌల్లో తీసుకుందాం. ఇదిగోండి చక్కగా కమ్మగా మంచి ఫ్లేవర్తో నాటుకోడి పులుసు రెడీ. మీరు కూడా తయారు చేసుకుంటారు ఇంట్లో, ఇలా ట్రై చేయండి. ఈ పులుసు తడి తగలని గిన్నెలో వేసుకొని కనుక మనం పక్కన పెట్టుకుంటే చక్కగా 3 రోజులు ఉంటుందండి. ఫ్రిడ్జ్లో కూడా పెట్టక్కర్లా, ఓకేనా? ఇలా గొప్పుకుని ఎవరైనా చుట్టాలు వచ్చారనుకోండి మనకి సడన్గానే, పులుసు ప్రియులు ఉంటారు కదా, చాలామంది పులుసు ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి చక్కగా ఒక కోడి తెచ్చేసుకొని మనం ఇలా పులుసు పెట్టుకుంటే ఇంట్లో 2 పూటలు తినచ్చండి. చాలా కమ్మగా ఉంటుంది, పుల్ల పుల్లగా కమ్మగా ఉంటుంది. ఓకేనండి, నాటుకోడి పులుసు మీరు కూడా ట్రై చేయండి. ఛానల్ సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే. ఓకేనా? నాటుకోడి పులుసు ట్రై చేయండి, ప్రతి ఒక్కరు కూడా వండుకోండి ఒక్కొక్కసారి ఇలాగా. Thank you అండి.